ఓం శ్రీ గణాధిపతయ నమః, శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు కనిపించే పది శుభ సంకేతాలు ఇవే. అయితే కన్యా రాశి వారు మాత్రం ఈ వీడియోని ఒంటరిగానే చూడండి. ఎందుకంటే మీకు వచ్చేటటువంటి శుభ ఫలితాలు ఏమిటో తెలుసుకోవాలంటే మీరు ఎన్ని ముఖ్యమైన పనులున్నా కూడా పక్కన పెట్టేసి ఈ వీడియోని మాత్రం మీరు ఒక్కరే ఒంటరిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ మరింత మంది కన్యారాశి వారికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ ప్రపంచంలో చాలామందికి డబ్బులు సంపాదించాలని కోరిక అధికంగా ఉంటుంది. ఆ డబ్బులను సంపాదించడానికి ఎన్నో అవస్థలు పడుతూ ఉంటారు. పుట్టినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, ఉద్యోగం తెచ్చుకోవడం, లేదంటే ఏదైనా వృత్తి వ్యాపారం చేయడం, వీటన్నిటి వెనకాల ఉన్న ఒకే ఒక లక్ష్యం ఏందయా అంటే డబ్బులను సంపాదించడం. అయితే డబ్బులను సంపాదించడం చాలా సులువ అంటే కొంతమందిని చూస్తే డబ్బులు సంపాదించడం సులువే అని అనిపిస్తుంది. కానీ మరి కొంతమందిని చూస్తే మాత్రం ఆ డబ్బులను సంపాదించడానికి ఎన్నో కష్టాలు, బాధలు పడుతూ ఉంటారు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే డబ్బులకు మూలమైన ఆ ధనలక్ష్మీదేవి ఎప్పుడు కరుణిస్తుంది? ఇక ఈ కలియుగంలో మాత్రం ధనం మూలం ఇదం జగత్ అంటారు. ఎందుకంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మనిషి జీవితం డబ్బులతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టే ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ఇక ఆ డబ్బులు మన ఇంట అడుగు పెట్టే ముందు మనకు కొన్ని సంకేతాలను ఇస్తూ ఉంటాయి. వాటిని మనం పట్టించుకోము. కానీ ఆ సంకేతాలే మనకు డబ్బులను మన ఇంటికి వచ్చేలా చేస్తాయి. అంటే ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది అని, డబ్బులు మనకు విపరీతంగా వస్తాయని తెలిపేటటువంటి శుభ సంకేతాలు. అయితే డబ్బులు మన ఇంటికి వచ్చే ముందు కనిపించే ఆ శుభ సంకేతాలు ఏమిటనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇక ఏ ఇంట్లో అయితే ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని లక్ష్మీ సమేతంగా పూజిస్తారో అక్కడ ధన ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఏ ఇంట్లో అయితే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఆ ఇంట్లో సిరి సంపదలతో వారు తులతూగుతూ ఉంటారు. ఇక లైఫ్లో ఎప్పుడు కూడా సుఖశాంతులు ఉంటాయి. ఆ శ్రీ మహావిష్ణుమూర్తి లక్ష్మీదేవి భర్త. ఆయనను పూజించడం వల్ల కేవలం ధనధాన్యాలు మాత్రమే కాదు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇక అదేవిధంగా కెరీర్ పరంగా అన్ని పనుల్లో సక్సెస్ను సాధిస్తారు. ఇక వేదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎప్పుడైతే ఒక వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందో ఆ వ్యక్తికి అప్పుడు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే మీకు గనక ఒకవేళ ఈ సంకేతాలు కనిపిస్తే మీరు కూడా అతి తొందరలో కోటీశ్వరులుగా మారబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇక మీ జీవితంలో కూడా శుభ పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఆ శుభ పరిణామాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కన్యా రాశి వారికి కూడా ఈ సమయంలో కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. మీరు కూడా అతి తొందరలో కోటీశ్వరులుగా మారబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఇక మీ జీవితంలో కూడా శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఆ శుభ పరిణామాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యా రాశి వారు మీ ఇంట్లో గనక గుంపులు గుంపులుగా నల్ల చీమలు గనక ఉన్నట్లు కనిపిస్తే, ఆ చీమలు మీ ఇంట్లోకి ఏదైనా ఆహారం పదార్థమును తింటున్నట్టు కనిపిస్తే మీ ఇంటిల్లి పాతి కూడా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపకు పాత్రలు అవ్వబోతున్నారు. ఇక మీకు అపారమైన ధనప్రాప్తి కలగబోతుంది అని అర్థం. ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు కనిపిస్తూ ఉండడం ఒక శుభ సంకేతం. దీని అర్థం మీ జీవితంలో ఏదో ఒక కొత్త మార్పు చోటు చేసుకోబోతుందని, ఈ మార్పు మీకు ఎన్నో లాభాలను తెచ్చిపెడుతుందని, అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులకు కూడా మంగళప్రదంగా మారబోతుందని. ఇక ఎప్పుడైతే నల్లటి చీమలు మీ ఇంట్లో కనిపించాయో అప్పుడు మీకు వాటిపైన గోధుమ పిండిని చల్లినట్లయితే భగవంతుడికి మీకు సంకేతం చేరిందని అర్థమవుతుంది. ఇక మీకు మంచి రోజులు రాబోతున్నాయనే సంకేతాన్ని ఆ భగవంతుడు మీకు ఈ నల్ల చీమల రూపంలో తెలియజేస్తారనేది మీకు గుర్తుపెట్టుకోండి. ఇక సాధారణంగా పక్షులు చెట్ల మీద గూళ్ళు కట్టుకుంటాయి అని మన అందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం ఈ మధ్యకాలంలో నగరాలలో, పట్టణాలలో చెట్లు ఎక్కడ ఉన్నాయి? కాంక్రీట్ జంగల్గా మారిపోయిన సిటీల్లో బిల్డింగ్లు, కిటికీల్లో, తలుపులపైన ప్రస్తుతం పక్షులు గుళ్ళు కట్టుకుంటూ ఉన్నాయి. అయితే మన ఇళ్లల్లో కూడా అప్పుడప్పుడు తేనెటీగ పుట్టలు, పక్షుల గుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటివి కనిపిస్తే మీకు అతి తొందరలో ధనం కలుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇటువంటి తేనెటీగలు నివసిస్తూ ఉండడం వెనక మంచి చెడుల గురించి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఒకవేళ ఎప్పుడైతే ఏదైనా పక్షి మీ ఇంటి దగ్గర, మీ కిటికీ దగ్గర లేదా మీ ఇంటి బాల్కనీలో గూడు కట్టుకొని ఉంది అని అంటే అది మీకు శుభాలను తెచ్చిపెడుతుందని గుర్తుపెట్టుకోండి. ఆ ధనలక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి ప్రవేశించబోయే ముందు ఈ పక్షులు, తేనెటీగలు మీ ఇంటినే తమ ఆవాసాలుగా చేసుకుంటాయి. కాబట్టి ఎప్పుడైతే పక్షి గూళ్ళు కనిపిస్తే దానిని వెంటనే తొలగించడానికి ప్రయత్నించకండి. ఆ పక్షి పిల్లల్ని పొదిగి ఆ పిల్లలు పెద్దవై అక్కడి నుండి ఎగిరిపోయేదాకా వేచి చూడండి. ఈ పక్షి గూడు మీకు ఖచ్చితంగా ధనప్రాప్తిని ఇస్తుంది. ఇక కన్యా రాశి వారికి మూడవ సంకేతం ఏమిటంటే బల్లి. ఏదైతే మనలో చాలామంది ఇంట్లో బల్లిని చూడగానే అంత ఎత్తున ఎగిరిపడతాము. ఆ బల్లి మనకు ఎటువంటి హాని కలిగించకపోయినా దాన్ని చూస్తే చాలు మనకు గుండె అదిరిపోతుంది కదా. కానీ ఇప్పుడు చెప్పబోయేది వింటే మీరు బల్లి ప్రేమికులుగా మారిపోతారు. ఈ మాట నేను చెప్తున్నది కాదు, మన శాస్త్రాల్లో ముఖ్యంగా బల్లి శాస్త్రంలో బల్లి యొక్క ప్రాముఖ్యత గురించి చెబుతూ ఇంట్లో గనక బల్లి కనిపిస్తే అది అత్యంత శుభ సూచకమని చెప్పబడింది. ఇక మన శాస్త్రాల్లో బల్లిని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. అందుకే ఇంటిలో అకస్మాత్తుగా బల్లి కనిపిస్తే గనక అది మనకు శుభ సంకేతంగా భావిస్తారు. ఒకవేళ మీకు దేవుడి గదిలో బల్లి కనిపిస్తే అది మీకు మరింత లాభాలను తెచ్చిపెడుతుంది. మీ జీవితంలో ఒక గొప్ప మార్పు కలగబోతుందని మీకు ఆ భగవంతుడు ఈ సంకేతాన్ని అందిస్తున్నట్లు. ఒకవేళ రెండు మూడు బల్లులు ఒకే చోట కనిపిస్తే అది మీకు మరింత శుభసూచకం అని కూడా మన శాస్త్రాలలో చెప్పబడింది. మీ ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని దీని సంకేతం. ఇక నాలుగవ శుభసూచకం, మనకు అప్పుడప్పుడు కొన్ని వింత కలలు వస్తూ ఉంటాయి. కలలో మనకు చీపురు కట్ట, గుడ్లగూబ, పిల్లల గురువి, ముంగీస, బల్లి, పాములు, నక్షత్రాలు, శంఖం, అలాగే గులాబీలు వంటివి కలలో కనిపిస్తే మీకు త్వరలోనే ధనలాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇక ఐదవ సంకేతం, ఒకవేళ మీరు పొద్దున్నే నిద్రలేచిన వెంటనే శంఖం ధ్వని వినిపిస్తూనే లేదా సంధ్యావేళల్లో ఎవరైనా శంఖాన్ని పూరిస్తే అప్పుడు కూడా లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెట్టబోతుందని ఈ ప్రకృతి మీకు సంకేతాన్ని ఇస్తుంది. ఇక మరొక సంకేతం, ఒకవేళ మీరు బయటకు వెళ్తున్నప్పుడు చెరుకుగడ కనిపిస్తే మీరు తలపెట్టిన కార్యం ఏ ఆటంకం లేకుండా చక్కగా పూర్తవుతుందని, అలాగే మీరు అనుకున్న విజయాన్ని సాధించడమే కాకుండా గొప్ప ధనలాభాన్ని కూడా పొందుకుంటారని అర్థం. ఇక కన్యా రాశి వారికి మరొక సంకేతం, గూడ్ల గూబను మహాలక్ష్మీదేవి యొక్క వాహనంగా భావిస్తారు. అయితే ఈ గూడ్ల గూబ గురించి మన సమాజంలో ఎన్నో అపోహలు ఉన్నాయి. ఈ గూడ్ల గూబ రాత్రిపూట సంచరించే జీవులు. అంతేకాకుండా వీటికి మంచి చెడుల గురించి, భవిష్యత్తు గురించి ముందుగానే సంకేతాలు అందుతాయి. మన శాస్త్రాల ప్రకారం ఇటువంటి గూడ్ల గూబ కనిపించడం ఎంతో శుభకరం. ఒకవేళ మీరు ఎక్కడికో ముఖ్యమైన పనుల మీద వెళ్తూ ఉంటే గూడ్ల గూబ కనిపించినట్లయితే మీకు తొందరలో ఆ పనులు సక్సెస్ అయ్యి ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక మరొక సంకేతం, మీరు పని మీద బయటకు వెళుతున్నప్పుడు మీరు కనుక శాకాహారం తింటున్న కుక్క కనుక కనిపిస్తే అది మీకు శుభసూచకం. మీకు ఎక్కడి నుంచో అకస్మాత్తుగా ధనం కలుగుతుందని ఒక సంకేతం. ఇక కన్యా రాశి వారికి పదవ సంకేతం, మీరు ముఖ్యమైన కార్యక్రమం మీద ఉదయాన్నే బయటకు వెళ్తున్నప్పుడు రోజూ వాకిలు ఊడుస్తూ ఎవరైనా కనిపిస్తే అప్పుడు కూడా మీకు రానున్న రోజుల్లో ధనలాభంతో పాటుగా మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మంచి లాభాలను మీరు పొందుకుంటారని అర్థం. ఫ్రెండ్స్ చూసారు కదా, కన్యా రాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు అలాగే వారు కోటీశ్వరులు అవ్వే ముందు కనిపించే శుభ సూచకాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.